ఈ గుడికున్న విశేషం ఏంటయ్యా అంటే, ఈ చుట్టుపక్కల ఏ గుడికి గురు పున్నమి గురువారం వచ్చి రోజు లేదు, దీనికి ఆ విధంగా వచ్చిందని చెప్పి అందరూ సంతోషిస్తున్నారు. మొదటి గురు పున్నమి. Hats off to the God. Om Shri Sairam. Om Sairama అండి. ఓం సాయి ఓం శ్రీ సాయిరామ. ఈ సుమారు అరవై కోట్ల నామాలు ఈ స్తూపంలో ఉన్నాయి ప్రస్తుతం. మొత్తం నూట ఎనిమిది కోట్లకి వ్రాస్తున్నారని చెప్పారు వారు. చాలా గొప్ప ఇది విశిష్టత సంతరించుకున్నది. మరి ఎంతమంది రాస్తున్నారో కానీ చాలా సంతోషం. తాళ్లపూడి మండలం బల్లిపాడు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ షిరిడి సాయిరామ శ్రీ షిరిడి సాయిబాబా యొక్క మందిరం ఇది. ఫిబ్రవరి ఏడో తారీఖు ఇరవై ఇరవై ఐదున విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. చిత్రం ఏమిటయ్యా అంటే గురు పున్నమి గురువారం వచ్చింది. ఇది చాలా శుభసూచకంగా భావించి వీరందరూ ఆనందిస్తున్నారు. రేపు గురు పున్నమి. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఈ విధంగా జరిగింది అంటే మొట్టమొదటి గురు పున్నమి అంటే ఇప్పుడు ఫిబ్రవరి అంటే ఇప్పుడేమో జూలై, ఆరు నెలల్లోనే ఈ గుడికి ఆ విధమైన ప్రశస్తి వచ్చిందని చెప్పి ఆనందిస్తున్నారు. మనము ఆనందిద్దాం. ఆ తర్వాత గురువుకి మనం నమస్కరించే ముందు అది ఒక శ్లోకం ఒకటి ఉంది. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అని. సద్గురు శ్రీ సాయినాథ్కి జై.